Hi hello నమస్తే, welcome to Janam Mata. నేను మీ స్వాతి. అంటే ఇంకా ఎలక్షన్స్ అనేవి ఎన్నో రోజులు లేవు, 1 వీక్ అయితే ఉన్నాయి. ఈ 1 వీక్ తరహంలోనే కొన్ని రిపోర్ట్స్ అయితే వచ్చాయి, సర్వేస్ అయితే చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలా మనం చూద్దాం అసలు సర్వేస్ రిపోర్ట్ అనేవి ఎలా ఉంది, ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది, అటు కూటమి గెలుస్తుందా లేకపోతే ఇటు సింగిల్గా పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా అనేది చూద్దామండి. శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ IPSS team Hyderabad నుంచి అయితే మనకు ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఈ రిపోర్ట్ భాగంలోనే ఇది అనేది గ్రౌండ్ లెవెల్లో అయితే రిపోర్ట్ జరిగిందండి. అసలు ఎవరెవరికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉంది, అంటే వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉంది, అది కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి ఎన్ని సీట్లు అయితే వచ్చేది ఛాన్స్ ఉందో చూద్దాము. చూస్తున్నారు కదండి, final tally projection of assembly constituency for parties in Andhra Pradesh అని చెప్పేసి YSRCP 95, TDP alliance అని చెప్పేసి 54, అదర్స్ అయితే 26. అంటే దీనిలో భాగంగా ఫైనల్ టాలీ మనకి ఇంకా ఎలక్షన్స్ 2024 ఎలక్షన్స్ అనేవి ఎప్పుడూ జరగని విధంగా జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకు అంటే ఎప్పుడు ఇటు చూసుకుంటే మూడు పార్టీలు, ఇటు చూసుకుంటేనేమో సింగిల్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ టైం వాళ్ళ చెల్లెలు కావచ్చు, అలానే వాళ్ళ అమ్మగారు అయితే సపోర్ట్ చేశారు. ఈసారి ఎవరి సపోర్ట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పోటీ చేస్తున్నారు భారతీ సహకారంతో. అలానే ఇటువైపు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు తరపునేమో చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు లోకేష్ కావచ్చు, అలానే వాళ్ళ కోడలు గారు నారా బ్రాహ్మణి కావచ్చు, అలానే వాళ్ళ కోడలు వాళ్ళ చెల్లి, అలానే హిందూపురం నుంచి వాళ్ళ బాలకృష్ణ వాళ్ళ నాన్న, ఇలా ఒక్క ఫ్యామిలీ నుంచే ఆల్మోస్ట్ 6 మెంబర్స్ వరకు పోటీ చేస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసరికేమో జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం అయితే సాయిధరమ్ తేజ్ కావచ్చు, అలానే వరుణ్ తేజ్ గారు కావచ్చు, అలానే నాగబాబు గారు, వాళ్ళ వైఫ్ గారు, చిరంజీవి గారు, ఇంతమంది సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ జబర్దస్త్లో పనిచేస్తున్న వాళ్ళ కమెడియన్స్ అందరు కూడా అక్కడ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి, మన రాష్ట్రాన్ని మంచిగా చేసుకుందామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకో వైపు చూసుకుంటే మన కేంద్రం ఏదైతే ఉన్నదో బీజేపీ పొత్తు కూడా వాళ్ళ సైడే ఉంది. అంటే ఇటు సైడ్ ఎన్డీఏ కూటమికి ఎక్కువగా బలం ఉందని చెప్పొచ్చు. ఎందుకు అంటే ప్రచారణ విషయంలో వాళ్ళైతే మొత్తంగా ఎన్డీఏ కూటమి నుంచి అయితే ఇంత ప్రచారం జరుగుతుంది. ఇటువైపు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వాళ్ళు సింగిల్ గా ప్రచారం చేసుకుంటున్నారు. జనమే నా బలం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రచారం స్టార్ట్ చేశారు. అలానే భారతి గారు ఇప్పుడు పులివెందుల్లో చూసుకుంటే ప్రచారం చేస్తున్నారు. అంటే గడప గడప ప్రోగ్రామ్స్ ఏవైతే జరుగుతున్నాయో కొంచెం సపోర్ట్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి భారతి గారే అని అనుకోవచ్చు. అయినా ఎవరిచ్చినా సపోర్ట్ ఇవ్వకపోయినా నాకు జనాలు ఉన్నారు అని చెప్పేసి బలంగా నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సేవ అయితే స్టార్ట్ అయితే చేశారు ప్రచారణ. దీనిలో భాగంగానే అసలు చూద్దాం వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉంది, అలానే ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్సెస్ ఉందని అదైతే చూద్దాము. చూడండి, వైఎస్ఆర్సీపీకి 95 to 113, TDP alliance వచ్చేసరికి 54 to 62. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి 151 సీట్లు అయితే రావడం జరిగింది. ఈసారి అన్ని రాకపోయినా కొన్ని సీట్లు అయితే తగ్గే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అంటే కూటమి ప్రభావం ఉండొచ్చు అనేది ఇక్కడ మనకి క్లారిటీగా తెలుస్తుంది. కూటమి ప్రభావం ఎంత ఉన్నా ఈసారి మళ్ళీ జెండా ఎగరేది ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీది అని అనుకోవచ్చు. ఎందుకు అంటే లాస్ట్ టైం చూసుకుంటే 151, అంతకు ముందు చూసుకుంటే అసలు ఓడిపోయిన తత్వంలో ఒక్కసారిగా 151 సీట్లతో వచ్చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గెలిచే ఛాన్స్ ఉంది. అంటే కూటమితో ముగ్గురు వచ్చినా 10 మంది వచ్చినా ఎంత మంది వచ్చినా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది అనే ఇక్కడైతే మనకు క్లారిటీగా తెలుస్తుంది. టీడీపీ అలయన్స్ అని చెప్పేసి 54-62 అంటే ఎన్డీఏ కూటమి ఓడిపోతుంది అని చెప్పేసి సర్వేలో అయితే క్లారిటీగా తెలుస్తుంది. అంటే దగ్గర దగ్గరగా టఫ్ ఫైట్ ఉన్న సింగిల్గా కావచ్చు కూటమి కావచ్చు ఎదుర్కొంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని అయితే ఇక్కడ మనకి క్లారిటీగా తెలుస్తుంది. అంటే పార్టీని సపోర్ట్ చేస్తున్న జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు మనకి బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అని అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. అసలు ఏ స్టేట్ ఎవరికి అనేది ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ చూడండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ తీసుకుంటే ఇచ్చాపురం అని చెప్పేసి ఎడ్జ్ ఫర్ టీడీపీ అలయన్స్, అలానే పలాస వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, టెక్కలు వచ్చేసరికి ఎడ్జ్ ఫర్ టీడీపీ అలయన్స్, అలానే పాతపట్నం వచ్చేసరికి ఎడ్జ్ ఫర్ వైఎస్ఆర్సీపీ, శ్రీకాకుళంలో కానీ శ్రీకాకుళంలో వచ్చేసరికి అయితే మనకు వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది అని అనుకోవచ్చు. అలానే పాతపట్నంలో కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది అనుకోవచ్చు. అలానే అమదలవాసలో వచ్చేసరికి టీడీపీ, ఏచర్ల వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, రాజం ఎస్సీ వాళ్ళ సైడ్ ఉంది అది వచ్చేసరికి టీడీపీకి, తర్వాత పాలకొండ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, నరసంపేట వచ్చేసరికి కీన్ కాంటెస్ట్. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్లారిటీగా మనకి ఏం తెలుస్తుంది అంటే ఇక్కడ శ్రీకాకుళంలో 10లో 4 టీడీపీకి వచ్చే ఛాన్సెస్ ఉంది, మిగతా 6 వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే శ్రీకాకుళం మెయిన్గా 10లో మనకి 6 వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, అలానే టీడీపీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి 4. అలానే మనం విజయనగరం చూసుకోవచ్చు, Bobbili YSRCP, Srungavarapukota TDP, Nellimarla keen contest, అలానే విజయనగరం వైఎస్ఆర్సీపీ, గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, సాలూరు వైఎస్ఆర్సీపీ, అలానే కురుపాం వైఎస్ఆర్సీపీ, చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ. అంటే విజయనగరంలో మనకి 9కి వచ్చేసరికి ఆల్మోస్ట్ టీడీపీకి ఒకటే వచ్చే ఛాన్సెస్ ఉంది, అద కీన్ వచ్చేసరికి 1, అలానే వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి 6. అంటే ఆల్మోస్ట్ ఈసారి విజయనగరం ఏదైతే ఉందో లాస్ట్ టైం మనకి సీట్లు పోయినాయి కూడా, ఈసారి విజయనగరంలో భారీ ఎత్తున అయితే వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది అని అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది.
అలానే మనం చూసుకుంటే విశాఖపట్నం కూడా టఫ్ ఫైట్ అని అనుకోవచ్చు. లాస్ట్ టైం కూడా ఇక్కడ టీడీపీయే గెలిచింది విశాఖపట్నం సైడ్. ఈసారి ఎవరు గెలుస్తారో చూద్దాము. పాయకరకోట వచ్చేసరికి టీడీపీ, అనకాపల్లి వచ్చేసరికి టీడీపీ, గాజువాక వచ్చేసరికి TDP, Chodavaram YSRCP, Araku YSRCP, Madugula YSRCP, Narsipatnam TDP, Paderu YSRCP, Yelamanchi YSRCP, Bheemili TDP, అలానే పెందుర్తి టీడీపీ, విశాఖపట్నం ఈస్ట్ వచ్చేసరికి ఏమో టీడీపీ, అలానే విశాఖపట్నం సౌత్ వచ్చేసరికి ఏమో వైఎస్ఆర్సీపీ, విశాఖపట్నం నార్త్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, విశాఖపట్నం వెస్ట్ వచ్చేసరికి కింగ్ కాంటెస్ట్. అంటే ఇక్కడ మనకి 1 2 3 4 5 6 7 ఏమో విశాఖపట్నంలో మనకి టీడీపీ వచ్చే ఛాన్సెస్ ఉంది, 7 వైఎస్ఆర్సీపీ. అంటే ఇక్కడ టఫ్ ఫైట్ అనుకోవచ్చు. ఎందుకంటే విశాఖపట్నం లాస్ట్ టైం వచ్చేసరికి మనకి టీడీపీ గెలిచే ఛాన్స్ ఎక్కువ, గెలిచిన తాకా ఉంది. కానీ ఈసారి వచ్చేసరికి టీడీపీకి వైఎస్ఆర్సీపీ అంటే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నదో ఎన్డీఏ కూటమికి అలానే వైఎస్ఆర్సీపీకి టఫ్ ఫైట్ అనుకోవచ్చు. అంటే వాళ్ళకి 7 వీళ్ళకి 7. అంటే ఈసారి అసలు ఎవరు గెలుస్తారు, విశాఖపట్నం నుంచి ఏ జెండా ఎగురుతుందో సస్పెన్స్ అని అనుకోవచ్చు. తర్వాత చూసుకుంటే మనం ఇక్కడ ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి Pattipadu TDP, Pithapuram keen, Kakinada keen, Peddapuram TDP, Kakinada YSRCP, Mummidivaram TDP, Ramachandrapuram YSRCP, Amalapuram YSRCP, Razole keen contest, Kothapeta TDP, Mandapeta TDP, Rajanagaram YSRCP, Rajahmundry YSRCP, Rajahmundry rural TDP, Jaggampeta TDP, Rampachodavaram YSRCP, Gannavaram YSRCP, Anaparthi YSRCP, Tuni YSRCP, Nidadavolu YSRCP, Achanta keen, అలానే పాలకొల్లు టీడీపీ, ఉంగటూరు వైఎస్ఆర్సీపీ, ఏలూరు వైఎస్ఆర్సీపీ, ఇలా మనకి చాలా అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ 1 2 3 4 5 6 7 వచ్చేసరికి ఏమో మనకి టీడీపీ అని చెప్తున్నారు. ఇక్కడ ఈస్ట్ గోదావరి ఏదైతే ఉందో ఈస్ట్ గోదావరి నుంచి మ్యాక్సిమంలో మ్యాక్సిమం వచ్చేసరికి మనకు వచ్చేసరికి టీడీపీ. అంటే ఈస్ట్ గోదావరిలో మొత్తం 19కి 7 అయితే టీడీపీ. అంటే ఈస్ట్ గోదావరి ప్రజలు కూడా ఈసారి మ్యాక్సిమంలో మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీని గెలిపించుకునే ఛాన్స్ అయితే ఉంది. మనకి కీన్ కాంటెస్ట్ అంటే పిఠాపురంలో చూసుకున్నట్లయితే మనకి జనసేన అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి టఫ్ ఫైట్ ఎవరైతే ఉన్నారో వంగా గీత గారు అయితే పోటీ చేస్తున్నారు. వంగా గీత గారికి ఇంతకు ముందు ఎప్పుడూ ఓడిపోయిన పనే లేదు. ఆల్మోస్ట్ ఆమె ఎన్నిసార్లు పోటీ చేసినా గెలుస్తానే ఉంది. ఈసారి కూడా గెలిచే ఛాన్స్ ఉంది. కాకపోతే అసలు ఏంటి అక్కడ పిఠాపురం అనేది సస్పెన్స్గా మారింది. అందరు చూపు పిఠాపురం వైపు, అలానే మంగళగిరి వైపు అయితే మనకి ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకంటే మంగళగిరిలో ఈసారి ఎప్పుడు పోటీ చేయని లావణ్య గారిని అయితే జగన్ గారు నిలబెట్టడం జరిగింది. అక్కడ చూసుకున్నా కానీ పిఠాపురంలో జనసేన అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఒక లేడీ క్యాండిడేట్ అంటే వంగా గీత, అంటే వంగా గీత గారు ఇంతకు ముందు గెలిచారు కాబట్టి ఆమె మీద ఎంత కాన్ఫిడెంట్ ఉంటే అక్కడ నిలబడిందో అక్కడ నుంచి పోటీ చేసిందో ఒకసారి మనం చూసుకోవాలి. అంటే పిఠాపురం కూడా మనకి చెప్పలేము, సస్పెన్స్ అని అనుకోవచ్చు. తర్వాత వెస్ట్ గోదావరి కూడా ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీకే ఉంది. అలానే కృష్ణ ఎప్పుడైనా సరే మనం చూస్తున్నట్లయితే కృష్ణా డిస్ట్రిక్ట్ ఏంటి, కృష్ణా డిస్ట్రిక్ట్ ఏంటి అని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా కృష్ణా డిస్ట్రిక్ట్ అనేది టఫ్ ఫైట్, వైఎస్ఆర్సీపీకి ఎక్కడైనా సీట్లు కోల్పోయినాయి అంటే కృష్ణా అనుకోవచ్చు. ఈ కృష్ణా ఈసారి ఏమిటి అంటే కృష్ణాలో కూడా ఆల్మోస్ట్ నూజివీడు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, తిరువూరు వైఎస్ఆర్సీపీ, గన్నవరం చెప్పలేము, కైకలూరు వైఎస్ఆర్సీపీ, పెనుమలూరు TDP, Peddanna TDP, Pamarru YSRCP, Vijayawada TDP, Jaggayyapeta చెప్పలేము, మైలవరం టీడీపీ, నందిగామ వైఎస్ఆర్సీపీ, గుడివాడ వైఎస్ఆర్సీపీ, విజయవాడ వైఎస్ఆర్సీపీ, అలానే Vijayawada YSRCP west east, Machilipatnam TDP, Avanigadda keen. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఈ గుడివాడ ఏదైతే ఉందో ఈ గుడివాడకు సంబంధించి లాస్ట్ టైం కూడా కొడాలి నాని గారు అయితే గెలవడం జరిగింది. ఈసారి కూడా గుడివాడ నుంచి అలానే కృష్ణా డిస్ట్రిక్ట్లో ఎన్ని సీట్లు వచ్చినా రాకపోయినా గుడివాడ మాత్రం వైఎస్ఆర్సీపీకి అడ్డా అనే చెప్పుకోవచ్చు. ఈసారి కూడా గెలిచే ఛాన్స్ అయితే ఉంది. అలానే మనం గుంటూరుకు వచ్చేసరికి గురజాల అయితే చెప్పలేము, తాడికొండ టీడీపీ, చిలకలూరుపేట టీడీపీ, వినుకొండ చెప్పలేము, Vemuru TDP, Ponnuru TDP, Pedakurapadu YSRCP, Macherla YSRCP, Sattenapalli TDP, Narasaraopet YSRCP, Guntur east YSRCP, Tenali YSRCP, Mangalagiri TDP, Bapatla YSRCP, Prathipadu keen, అలానే Guntur west YSRCP, Repalle edge for TDP. అంటే ఇక్కడ మనం గుంటూరులోకి వచ్చేసరికి మనకి ఇక్కడ మ్యాక్సిమం టఫ్ ఫైట్ ఏదన్నా ఉంది అంటే మంగళగిరి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మంగళగిరిలో లాస్ట్ టైం కూడా నారా లోకేష్ గారు అయితే అక్కడ నుంచి ఓడిపోవడం జరిగింది. అంటే ఈసారి కూడా బ్రాహ్మణి గారు ఎంత సపోర్ట్ చేసినా ప్రజల దగ్గరికి వెళ్ళి మాకు ఓటేయండి, మేము మంచి చేస్తాము, ప్రజాశక్తి, స్త్రీశక్తి, ప్రజాగళం, యువగళం అని చెప్పి ఎన్ని చెప్పి ఎంత ప్రచారం చేసినా ఈసారి అక్కడ గెలిచే ఛాన్స్ అయితే లేదు. ఎందుకు అంటే మంగళగిరి ప్రజలు ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఏదైతే అభివృద్ధి జరిగిందో నెక్స్ట్ టైం కూడా అదే జరగాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. మంగళగిరిలో ఏదేమైనా సరే ఈసారి లావణ్య గారు గెలిచే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఈ 2 మంత్స్ నుంచే ఈ ఎలక్షన్స్ కోసం వచ్చి ఓట్లు అడగడం కానీ మా ఇళ్ళకి రావడం కానీ జరుగుతుంది. ఇంతకు ముందు కరోనా టైంలో ఎవరు వచ్చారు, మాకు బాధలంటే ఎవరు చూశారు, మీరు గెలుస్తారు, ఎక్కడ ఉండిపోతారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పేసి మంగళగిరి ప్రజలైతే ఒక్కటే ఆలోచిస్తున్నారు, మనం ఎవరికి ఓటేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే ఉంది, నిజమైన నాయకుడిని ఎంచుకోవాలి అని చెప్పేసి. ఆల్మోస్ట్ 2019లో మంచి పర్సన్ని ఎంచుకున్నాము, ఇప్పుడు కూడా అదే ఎంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే కరోనా టైంలో మనల్ని ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఇప్పుడు కూడా ఈసారి ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఆదుకుంటారనే చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఎంతమంది వచ్చి ఎంతమంది ప్రచారం చేసినా, ఒక ఫ్యామిలీ నుంచి కానీ ఎంతమంది వచ్చినా మేము సపోర్ట్ చేయమని చెప్పేసి ప్రజలైతే డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు. అలానే ప్రకాశం చూసుకుంటే చీరాల వైఎస్ఆర్సీపీ, ఒంగోలు టీడీపీ, కందుకూరు చెప్పలేము, Kondepi TDP, Kanigiri YSRCP, Darsi TDP, Parchur TDP, Addanki TDP, Santhanuthalapadu keen contest, Markapuram YSRCP, Giddalur YSRCP, Yerragondapalem YSRCP. అంటే ఇక్కడ మనకి లాస్ట్ టైం చూసుకున్నట్టే ఇప్పుడు దర్శి అనేది మనకు చూస్తుంటే హాట్ టాపిక్గా మారింది. ఇక్కడైతే టీడీపీ అలయన్స్ అనేది రాశారు కానీ యాక్చువల్గా దర్శిలో ఉన్నదైతే ఒకటే చెప్తున్నారు, దర్శి ప్రజలందరూ కూడా బూచేపల్లి శివన్న గెలిచేది, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడ బ్రాండ్ అనేసి అయితే చెప్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు. ఎందుకు అంటే ఏం చెప్తున్నారంటే అసలు అక్కడ ఉన్న ప్రజలు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే లేదు ఇక్కడ గెలిచేది మాత్రం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. 20 years నుంచి మా ఫ్యామిలీతో ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడ పరిస్థితులు తెలుసుకున్నారు, మాకు వాటర్ వచ్చిందా శివప్రసాద్ రెడ్డి గారి వల్లే, ఇక్కడ కాలువలు మంచిగా ఉన్నాయా శివప్రసాద్ రెడ్డి గారి వల్లే, రోడ్లు మంచిగా ఉన్నాయా శివప్రసాద్ రెడ్డి గారు, ఊరు ఊరు మంచిగా ఉంది అంటే ఈ రోజు దానికి కారణం శివప్రసాద్ రెడ్డి గారు. అలాంటి మనిషిని మేము పోగొట్టుకోము. వాళ్ళు వస్తాము చేస్తారు అంటున్నారు కదా అంటే ఎవరు నమ్ముతారండి? ముందు చేసిన వ్యక్తిని వదులుకొని రేపు ఎవరో వచ్చి చేస్తారు అన్న వాళ్ళని నమ్మిపోతే వాళ్ళు చేయకపోతే మా పరిస్థితి ఏంటి అని ప్రజలైతే గట్టి నమ్మకంతో ఉన్నారు ఈసారి అని అయితే చెప్పుకోవచ్చు. అలానే మనం నెల్లూరు చూసుకున్నట్లయితే Sarvepalli YSRCP, Udayagiri YSRCP, Venkatagiri keen contest, Kavali YSRCP, Gudur TDP, Sullurpeta YSRCP, Atmakur YSRCP, Kovur TDP, Nellore city TDP, Nellore అంటే నెల్లూరు కావచ్చు, కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇంక అనంతపురం, ఇవి ఏదైతే ఉన్నాయో ఇవి మ్యాక్సిమంలో మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీకి అడ్డా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం 151 సీట్లు రావడానికి మెయిన్ రీజన్ కూడా ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉన్నాయో అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, అలానే కడప కావచ్చు, నెల్లూరు, ఈ 4 డిస్ట్రిక్ట్ నుంచి మెయిన్గా అక్కడ ప్రజలు సపోర్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి, సీఎంకి. అలానే వాళ్ళకి ఎవరైతే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అక్కడ పోటీ చేస్తున్నారో వైఎస్ఆర్సీపీ తరఫున వాళ్ళని ఖచ్చితంగా గెలిపించుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు కూడా అలానే ఉంది 2024లో కూడా. అలానే చిత్తూరు కూడా మనకు చూసుకున్నట్టయితే చిత్తూరు కూడా ఆల్మోస్ట్ మనకి వైఎస్ఆర్సీపీ వచ్చే ఛాన్సెస్ కాదు, కన్ఫామ్గా వస్తాయి. కాకపోతే అటో ఇటో ఒక సీట్ అవుతుంది, కానీ చిత్తూరు కూడా ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీకనే చెప్పొచ్చు. ఫైనల్గా అసలు ఎన్ని సీట్లు కలుపుకొని ఫైనల్గా ఎన్ని ఛాన్సెస్ వచ్చాయి అనేది, ఎన్ని సీట్లు అయితే వచ్చాయనేది చూద్దాం. ఎమ్మెల్యే టికెట్స్ టోటల్గా 175 ఉండగా వైఎస్ఆర్సీపీకి 95, అలానే టీడీపీ, జేఎస్పీ, బీజేపీ అంటే మెయిన్గా కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి వచ్చేసరికి 54 కీన్ కాంటెస్ట్, అంటే మనం చెప్పలేని కొన్ని ఏరియాస్ అయితే ఉన్నాయి. ఆ 26లో కూడా ఆల్మోస్ట్ 10 to 10 అటు అయినా కానీ మనకు ఆల్మోస్ట్ 95, ఇంకో 10 అయితే 105, అంటే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, టోటల్ నెంబర్ ఆఫ్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో 52 ఉంటే వైఎస్ఆర్సీపీ 35, టీడీపీ అలయన్స్ వచ్చేసరికి 9 ఉంది, కీన్లో 8, అంటే 55. అది రాయలసీమ కడప కర్నూలు చిత్తూరు, కడప కర్నూలు చిత్తూరు అనేది కన్ఫామ్గా వైఎస్ఆర్సీపీ అడ్డానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనకి ఇక్కడ ఏదన్నా గెలిచింది వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచింది. 151 సీట్లు రావడానికి మెయిన్ రీజన్ ఏది అంటే కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం. ఇవి మెయిన్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి జెండా ఎగరడానికి అయితే మెయిన్గా కారణం. ఈ 55, 52లో 35 వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి, 9 వచ్చేసరికి టీడీపీ. అలానే సౌత్ కోస్ట్ నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, కృష్ణ కూడా ఈసారి కొంచెం ఇలానే ఉంది వైఎస్ఆర్సీపీకి. అలానే 55లో 25 వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, అలానే టీడీపీ వచ్చేసరికి 25. గోదావరి డిస్టిక్ డెల్టా ఏరియాస్ ఏమైతే ఉన్నాయో ఇవి కొంచెం టఫ్ ఫైట్ అనుకోవచ్చు. ఈ 34లో 16 వైఎస్ఆర్సీపీ, 12 టీడీపీ. అలానే నార్త్ కోస్టల్ వచ్చేసరికి 34లో 19 వైఎస్ఆర్సీపీ, 12 ఏమో టీడీపీ. అంటే టోటల్గా ఎలా చూసుకున్నా మనం 95కి తగ్గకుండా, అంటే 100కి బిలో కాకుండా 100 పైనే విజయం సాధించే పార్టీ ఏదన్నా ఉంది ఈసారి జెండా ఎగరవేయబోతుంది ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ అని చెప్పుకోవచ్చు. అంటే కూటమి ప్రభావం ఏమీ లేకుండా జనాలు నమ్మి ఓటేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అన్న ఒక్క నినాదంకి మా ఇంట్లో మంచి జరిగింది కాబట్టి మేము ఓటేస్తున్నామని వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు ప్రజలు. కాబట్టి చూద్దాం, ఇంకా 1 వీక్లో ఉంది కాబట్టి చూడాలి. 1 వీక్ ఆల్మోస్ట్ June 4th result day కూడా ఇదే డిక్లేర్ అయితే అవ్వబోతుంది. అంటే ఏ సర్వే చూసుకున్నా మనం ఇన్ని డేస్ నుంచి సర్వేలు చాలా వస్తున్నాయి. ఈ సర్వేలో ఏ సర్వే చూసుకున్నా మనకి వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సే ఎక్కువ ఉంది. ఎందుకు అంటే జనాలు పట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, వాళ్ళ ఇంట్లో మంచి జరిగింది కాబట్టి, రాష్ట్రం అభివృద్ధి అయింది కాబట్టి, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అన్న నిదానానికి అందరూ బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 100 సీట్స్తో, అంటే అన్ని సీట్లు రాకపోయినా 100 సీట్లతో గెలిచే ఛాన్స్ ఉంది వైఎస్ఆర్సీపీ. అసలు మీరెన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? అసలు ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు? ఒకసారి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.